Hi friends, welcome to Rayachoty Venkat YouTube channel. Present అయితే మనం బ్రహ్మంగారి మఠంలో ఉన్నాం. ఏమంటే బ్రహ్మంగారి మఠం వచ్చిన వాళ్ళందరూ బ్రహ్మంగారిని దర్శించుకొని ఆ తర్వాత బ్రహ్మంగారి జిమ్ముక కొమ్ముతో తవ్విన బావి అవి చూసుకుని వెళ్తూ ఉంటారు. సిద్ధయ్య గారి మఠం అవి చూసుకుని వెళ్తుంటారు. కానీ మీకు తెలియని ఇంకో గుడి వచ్చేసి ఈ యొక్క కక్కయ్య స్వామి గుడి, కక్కయ్య స్వామి మఠం. ఈ కక్కయ్య మఠాన్ని ఎక్కువ మంది దర్శించుకోరు. కానీ కక్కయ్య స్వామి విశిష్టత చెప్పాలంటే బ్రహ్మంగారికి ప్రియ శిష్యులు అంటే సిద్ధయ్య గారు ఎంత భక్తి గలవారో బ్రహ్మంగారికి కక్కయ్య స్వామి కూడా అంతే. బ్రహ్మంగారి శిష్యుల్లో ఒకరు, చాలా భక్తి గలవారు. ఇక ఈ కక్కయ్య స్వామి గురించి చెప్పినట్లయితే కక్కయ్య స్వామి వచ్చేసి తన భార్యను పొట్టదిస్తాడు. ఎందుకంటే బ్రహ్మంగారు సిద్ధయ్య స్వామికి హితబోధ చేస్తూ ఉంటారు. హితబోధ చేసేటప్పుడు కక్కయ్య స్వామి ఒక చెట్టు సాటు నుంచి వింటాడు. ఓకే, ఇంత పరమాత్మ ఉందే మనిషిలో అని చెప్పేసి బ్రహ్మంగారు చెప్పిన మాట వినేసి కక్కయ్య స్వామి ఇంటికి వెళ్ళేసి తన భార్య పొట్ట అయితే చించుతాడు అనమాట. చించి లోపల దేవుడు ఉన్నాడు చూడాలని చెప్పి, కానీ లోపల పొట్ట వైపు చూస్తే ఏమి ఉండదు అనమాట, ఉత్త మలమూత్రం తప్ప. తర్వాత కక్కయ్య స్వామి బాధపడి నా భార్యను ఊరికి బ్రహ్మంగారి మాట విని నా భార్యను చంపుకుంటున్నా అని చెప్పి ఆ యొక్క కొడ్డలు తీసుకొని బ్రహ్మంగారిని నరకానికి వెళ్తూ ఉంటాడు. అప్పుడు బ్రహ్మంగారు కక్కయ్య ఆగు అని చెప్పేసి నీకు మీ భార్యను ఎక్కడ చంపావు చూపించని వాళ్ళ భార్యను చూపిస్తే అక్కడ అక్కడ బ్రహ్మంగారు వాళ్ళ భార్య పొట్టలోంచి ఆ యొక్క సూర్య చంద్రుడు మొత్తం దేవుళ్ళందరూ చూపిస్తాడు. అప్పుడు ఆ కక్కయ్య స్వామి బ్రహ్మంగారి యొక్క లీలలు తెలుసుకొని కక్కయ్య స్వామి వాళ్ళ భార్య ఇద్దరు కూడా ఆ యొక్క బ్రహ్మంగారి దగ్గర గీతోపదేశం చేస్తూ ఉంటారు. చేసి తర్వాత జనాల జనాలకు కూడా బ్రహ్మంగారి గురించి చెప్తాను అనమాట. ఇది ఈ కథ వచ్చేసి మనం లోపలికి వచ్చేసి కక్కయ్య గారి జీవ సమాధి అలాగే ముత్తమ్మ గారి సమాధి ఇద్దరిది కూడా మనం ఇప్పుడు చూద్దాం రండి ఫ్రెండ్స్ లోపలికి వెళ్ళి. ఇక్కడైతే ఐదు రూపాయలు టికెట్ తీసుకోవాలా. టికెట్ తీసుకొని మనం అయితే లోపలికి వెళ్ళాలా. ఈ లోపలికి వెళ్ళేసి ఇక్కడికి వెళ్ళేసి ఇక్కడైతే కక్కయ్య స్వామి ముత్తమ్మ గారి యొక్క సమాధులు అవుతున్నాయి. మనం వీటిని దర్శించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూసారు కదా పూజారి మాటల్లో మనం అయితే విందాం ఫ్రెండ్స్. ఇప్పుడు
ఫస్ట్లో కక్కయ్య స్వామి వారిది ముత్తమ్మ గారిది కళ్యాణం. కళ్యాణం అయిన తర్వాత అడవికి జీవనోపాధికై కట్టెల కోసం వెళ్ళి కట్టెలు కొట్టుకొని బ్రతికేవారు అన్నాడు కక్కయ్య ముత్తమ్మ. కట్టెల కోసం వెళ్తూ ఉంటే మార్గ మధ్యలో బ్రహ్మంగారు సిద్ధయ్యను ఒక చెట్టు కింద కూర్చోబెట్టుకొని, సిద్ధ, ప్రతి మానవుని దేహంలో ఏడు చక్రాల దగ్గర ఏడు మంది దేవతలు ఉన్నారని బోధిస్తూ ఉన్నాడు. వినాయకుడు, బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, జీవుడు, ఈశ్వరుడు, గురుమూర్తి. ఈ ఏడు చక్రాల దగ్గర ఏడు మంది దేవతలు ప్రతి మానవుని దేహంలో ఉంటేనే మనం బ్రతకగలుగుతున్నాం, జీవించగలుగుతున్నామని బ్రహ్మంగారు సిద్ధయ్యకు బోధిస్తూ ఉంటే, ఈ అడవికి కట్టెల కోసం వెళ్ళిన కక్కయ్య స్వామి కట్టెల మోపు పక్కనేసి దొంగచాటుగా చెట్టు చాటు నుంచి విన్నాడు. విని ఈ ఏడు మంది దేవతలు నేను చూడాలి, ఎలా చూడాలి, ఎవరి దేహం చించితే ఎవరు ఊరుకుంటారు, ఇంటి దగ్గర నా భార్య ముత్తమ్మ అర్ధరాత్రి సమయమున నిద్రిస్తూ ఉంటుంది. భార్య ద్రేహం చించి దేవతలను చూస్తా తిరిగి వాళ్ళే బ్రతికిస్తారని ఇంటి దగ్గర కక్కయ్య భార్య ముత్తమ్మ అర్ధరాత్రి సమయమున నిద్రిస్తుంటే భార్య ద్రేహం చించుతాడు. దేవతలు ఎవరే కానీ అగుపించలే. ఒట్టి పచ్చి రక్తము, ప్రేగులు, మలమూత్రములు తప్పక దేవతలే కనిపించలే. అదే కత్తి తీసుకొని బ్రహ్మంగారినే నరుకుతానని కత్తెత్తాడు. నీ మాయమాటలు విని నా బంగారు లాంటి ముత్తిని చంపుకుంటుని ఏరి దేవతలు కనిపించలే. నా బంగారు లాంటి ముత్తిని చంపుకున్నట్టే నిన్ను కూడా నరుకుతానని బ్రహ్మంగారి మీద కత్తెత్తితే, నైనా కక్కయ్య ఆగు, నువ్వు అర్ధరాత్రి సమయమున అజ్ఞానంతో చెట్టు చోటున విని త్యాగంతో నీ భార్య ద్రేహం చించితే దేవతలు ఎలా కనిపిస్తారు కక్క? నీ భార్యను ఎక్కడ చంపినావో అక్కడికి పోదంరా, ఈ ఏడు మంది దేవతలను చూపిస్తానని పిలుచుకొని వచ్చి అప్పుడు కక్కయ్య, సిద్ధయ్య, బ్రహ్మంగారు కక్కయ్య ఇంటి దగ్గరికి వచ్చి ముత్తమ్మ దేహంలో ఏడు మంది దేవతలను చూపిస్తారు. ఒకటోది మూలాధార చక్రనందు వినాయకుడు, రెండోది స్వాధిష్టాన చక్రనందు బ్రహ్మ, మూడోది మణిపూర్వ చక్రనందు విష్ణు, నాలుగోది అనహత చక్రనందు రుద్రుడు, ఐదోది విశుద్ధ చక్రనందు జీవుడు, ఆరోది ఆగ్నేయ చక్రనందు ఈశ్వరుడు, ఏడోది సహస్రార చక్రనందు గురుమూర్తి. ఈ ఏడు చక్రాల దగ్గర ఏడు మంది దేవతలు చూడు కక్కయ్య, నేను నీకు షట్చక్ర రహస్యం చెప్పిన కానీ చూపిలేదని కక్కయ్యకు సిద్ధయ్యకు చూపెడతాడు బ్రహ్మంగారు. అప్పుడు బ్రహ్మంగారి దగ్గర ఉండే కపండలంలో నీళ్లు తీసుకొని ఆమె ద్రేహంపై చల్లితే ఈ రక్తము మాంసం ఆమెలోకి ఐక్యమై ముత్తమ్మ బ్రతుకుతుంది. స్వామి, నా ఆత్మ చించినట్లే చేసినట్లే స్వామి, మమ్మల్ని చల్లంగా నిద్రవేట్టు చూడు, మాకు రెండో జన్మ అవసరం లేదని ఇద్దరు బ్రహ్మంగారికి పాదాభివందనం అందుకుంటే సూర్యుడు చంద్రులు ఉన్నంతకాలం మీ పేరు చిరస్థాయిగా వెలుగుదు కక్కాముత్తి, ముందు పూజలు మావి వెనుక పూజలు నేనే దించుతాడు బ్రహ్మంగారు. అప్పుడు వాళ్ళు కూడా బ్రహ్మంగారి దగ్గర గురూపదేశం అందుకొని ప్రజలకు కలియుగం బ్రహ్మంగారు చెప్పినవి కూడా వాళ్ళు కూడా ప్రజలకు జ్ఞానోపదేశం బోధిస్తున్నారు కక్కయ్య ముత్తమ్మ. ఇది కక్కయ్య చరిత్ర స్వామి.
బ్రహ్మంగారి దగ్గర నుంచి జ్ఞానాన్ని సంపాదించుకొని ప్రజలకు జ్ఞానోపదేశం చేస్తున్నటువంటి కక్కయ్య ముత్తమ్మ. ఈ గుడిని మీరు దర్శించుకోవాలంటే బ్రహ్మంగారి మఠంలో బ్రహ్మంగారి గుడి నుంచి ఒక కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. బ్రహ్మంగారి మఠం వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఈ గుడిని అయితే దర్శించుకోండి. ఈ బ్రహ్మంగారి శిష్యుల్లో సిద్ధయ్య గారి తర్వాత ఈ కక్కయ్య గారు ప్రియ శిష్యుడు. మన వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మన వీడియో మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేస్తే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. Thank you.